దేవునికి మహిమ కలుగును గాక. సంతోషంగా ఉన్నారండి? ఉన్నారా? దేవునికి స్తోత్రం. ఎందుకంటే నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టున్నాం కాబట్టి పాత సంవత్సరం అన్ని కూడా మనం మర్చిపోవాలా. హల్లెలూయా. పాత సంవత్సరంలో జరిగిన సమస్తము కూడా మర్చిపోతేనే నూతన సంవత్సరంలో మనం సంతోషంగా ఆనందంగా ఉంటాం కదండి. పాతవన్నీ గుర్తు చేసుకుంటే నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టినది వ్యర్థం అయిపోతది కదా. కాబట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూడండి, మత్తయి సువార్త 4వ అధ్యాయము 18వ వచనం ద్వారా దేవుడు ఏం మాట్లాడుచున్నాడో చూడండి.
యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వల వేయుట చూచెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుష్యులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను.
చాలండి. చూడండి, ఇక్కడ ఏమని చెప్తున్నాడండి, మొట్టమొదటిగా ఎవరిని దర్శించారండి? ఎవరిని దేవుడు దర్శించారు? జాలర్లని కదండి. జాలర్లని దేవుడు ఏం చేశాడు? మొట్టమొదటిగా దర్శించాడు. హల్లెలూయా. ఆయన ఉపవాసం ముగించుకొని సాతాను చేత శోధించబడి ఆయన ఎవరిని పిలిచటానికి వెళ్ళాడండి? జాలర్లను చూసి, అంటే వారి ప్రయాసను చూసి, వారు పడుతున్న వేదన చూసి దేవుడు ఏం చేశాడంటే వారిని దర్శించాడు. నువ్వు కూడా గత సంవత్సరంలో, మరి గడిచిన సంవత్సరంలో ఎన్నో బాధలు, ఎన్నో హింసలు, ఎన్నో వేదనలు నువ్వు పడి ఉండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఈ నూతన సంవత్సరంలో నీ జీవితంలో గొప్ప కార్యములు నేను చేయబోతున్నానమ్మని చెప్తున్నాడు. ఒకవేళ నువ్వు సమస్యలతో, బాధలతో, హింసతో మరి గడిచిన సంవత్సరం అంతా కూడా కన్నీరు కార్చి ఉండొచ్చండి. బాధతో నువ్వు ఎంతో వేదనతో, ఎవరికి చెప్పుకోలేని సమస్యతో నువ్వు నలిగిపోయి ఉండొచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడు, ఈ నూతన సంవత్సరంలో అన్ని కూడా గతించిపోవును. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో అన్ని కూడా గతించిపోవును అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. ఎవరిని నమ్మాలండి మనము? దేవుణ్ణి నమ్మాలి. మనల్ని దేవుడు వేర్పరచుకున్నాడు. మనల్ని ఒక్కొక్కరినిగా దేవుడు పిలిచి ఉన్నాడు కాబట్టి ఈ రోజు ఇక్కడ మనం కూడి కూర్చొని ఉన్నాం. హల్లెలూయా. ఇక్కడ ఇంతమంది కూడి కూర్చున్నామంటే అది దేవుని కృప, దేవుని ప్రణాళిక ఉన్నది కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఈ నూతన సంవత్సరంలో మనకు గొప్ప ఆశీర్వాదకరంగా దేవుడు ఉంచటానికి మరి ఆ జాలర్ని పిలిచినట్లుగా మిమ్మల్ని కూడా దేవుడు పిలిచి ఉన్నాడండి. హల్లెలూయా. ఆయన రెక్కల నీడలోకి మిమ్మల్ని కూడా, మనల్ని కూడా దేవుడు పిలిచి ఏర్పరచుకుని ఉన్నాడు. చూడండి, ఎంతమంది మరి ఆయనను ఆశ్రయిస్తున్నారు, ఎంతమంది ఆయన మాట వింటున్నారు. చూడండి, ఆ జాలర్లు ఏం చేశారండి, ప్రయాసపడి సముద్రంలో వలలు వేస్తున్నప్పటికీ కూడా ఒక్క చేప కూడా పడలేదని చెప్పేసి మరి లేఖనాల ద్వారా తెలియపరుస్తున్నారండి. ఒక్క చేప కూడా పడనప్పుడు వారు ఎంత బాధపడతారండి. చూడండి, మనం కష్టం చేయడానికి పనికి వెళ్ళినప్పుడు మనకు తగిన సమయంలో జీతం రాకపోతే ఎంత బాధపడతామండి. చూడండి, ఎంత బాధ కలుగుతుంది. అటువంటి సమయంలో ఒక్క చేప కూడా వారికి పడనప్పుడు వారు ఎంతో బాధతో, వేసారుతో వారు ఏం చేస్తున్నారు, వారు వలలు దులుపుకుంటున్నారంట.
అది దేవుడు చూసి ఏం చేశాడంటే వాళ్ళ బాధను ఎరిగి, చూడండి మన బాధ ఎవరు ఎరుగుతారండి? మన తల్లిదండ్రులు ఎరుగుతారా? మన భర్త ఎరుగుతాడా? మన భార్య ఎరుగుతుందా? మన స్నేహితులు ఎరుగుతారా? లేకపోతే మన బిడ్డలు మనల్ని వెరుగుతారండి? దేవుని వెరుగుతాడు. హల్లెలూయా. దేవుడు మన సమస్త కార్యములు చేయడానికి ఆయన ఏం చేస్తున్నాడు అంటే సిద్ధపడి భూలోకంలోకి వచ్చి ఉన్నాడు అని చెప్పేసి లేఖనాలు తెలియపరుస్తున్నాయి. మనం ఏం చేయాలంటే ఆయన స్వరమును వినాల, ఆయన స్వరమును వినాలా. ఒకవేళ నీకు ఏదన్నా ఉద్యోగం కావాలన్నా కూడా దేవుణ్ణి అడగాల. ఒకవేళ నీకు ఏదన్నా పని కావాలన్నా దేవుణ్ణి అడగాల. ఏదన్నా వాహనం కావాలన్నా దేవుడు అడగాల. నీ పరిస్థితులు మార్చబడాలన్నా దేవుణ్ణి మనము వెరగాల. ఒకవేళ తాగుబోతు భర్త ఉన్నా కూడా దేవుణ్ణి నువ్వు ప్రార్థన చేయాలా. ఒకవేళ నీ బిడ్డలు నీ మాట వినని వారు కూడా ఉంటే నువ్వేం చేయాలా? ప్రార్థన చేయాలండి. హల్లెలూయా. ప్రార్థనకు సమస్త కార్యములు కూడా జరుగుతాయని చెప్పి లేఖనాలు సెలవిస్తున్నట్లుగా మనం ప్రార్థన చేస్తున్నామా? ఒకవేళ ప్రార్థన చేస్తున్నా కూడా ప్రతిఫలము రావట్లేదు అంటే నీ ప్రార్థనను ఒకసారి పరిశీలించుకోవాలండి. నేను ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాను? అపోస్తులు ఏం చేశారు? వారు సమస్తమును కూడా విడిచిపెట్టి మరి యేసు ప్రభు మాటకు లోబడి ఆయన వెంబడించారంటండి. మనము ఏ విధంగా దేవుణ్ణి వెంబడిస్తున్నాము? మన ప్రార్థన ఏ విధంగా దేవుని రాజ్యంకి చేరుతుంది అని చెప్పేసి మనం ఒక్కసారి పరిశీలించుకోవాలండి. అదే లూకా సువార్త 5వ అధ్యాయం 2వ వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు చూడండి. హల్లెలూయా. ఇక్కడ ఏం చేస్తున్నాడండి? నువ్వు ఎప్పుడైతే దేవుని స్వరం వింటావో దేవుడు ఏం చేస్తాడంటే అనేకులకు ప్రార్థన చేసే అవకాశమును ఆ భారమును నీ మీద పెడతానంటున్నాడు. మరి అపోస్తుల యొక్క దోణెను దేవుడు ఎక్కి మరి ఆ జన సమూహం అంటే అనేక ప్రజలకు ఆయన వర్తమానం అందిస్తున్నాడు అంటండి. నువ్వు కూడా ఏం చేయాలంటే దేవుని పనిని వెరిగి దేవుని సన్నిధిలో కూర్చొని నువ్వు ప్రార్థన చేయాలా. సేవకుల కొరకు ప్రార్థన చేయాలా, సంఘాని కోసం బిడ్డల కొరకు ప్రార్థన చేయాలా, ఇరుగు పొరుగు వారి కొరకు ప్రార్థన చేయాలా, ప్రపంచ దేశాలలో ఉన్న వారి కొరకు మనం ప్రార్థన చేయాలండి. ఆ భారం దేవుడు మనకి ఇస్తానంటున్నాడు. ఎప్పుడు ఇస్తాడు తెలుసా? ఆయన మాట మనం వింటే, ఆయన మాట మనం విని ఆయన స్వరము మనం విన్నప్పుడు ఏం చేస్తాడంటే గొప్ప అధికారము చొప్పున దేవుడు ఏం చేస్తాడంటే నీకు అది ఇస్తానంటున్నాడు. చూడండి, ఎంతో మంది మరి చర్చికి వస్తారు, ప్రార్థన జీవితం కలిగి ఉండరండి. ఎంతో మంది మరి దేవుని మందిరానికి వస్తారు, ప్రార్థన వినవారిగా ఉండరండి. ఎంతో మంది మరి చర్చికి టయానికి వస్తారు, కానీ వాక్యం వినరండి. హృదయం ఎక్కడో ఉంటది వారిది. మరి వాక్యం ఎలా పనిచేయబడుతుందండి? వాక్యము మనలో పనిచేయబడాలంటే మన హృదయం ఇక్కడే ఉండాలి, మనం ఇక్కడ ఉండాలి, మన ఆత్మ కూడా దేవుని సన్నిధిలో ఉండాలి. కాబట్టి మనం ఏం చేయాలంటే మొట్టమొదటిగా దేవుని మాట ఏ విధంగా వింటున్నాం అని చెప్పేసి మనం అనుసరించి నడవాలండి. నడిచినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనలోకి ఆయన వస్తాడండి. మన ఆత్మలోకి ఆయన వచ్చి, మన హృదయంలోకి ఆయన వచ్చి ఆత్మతో నింపుతానంటున్నాడు. హల్లెలూయా. లేఖనాలు సెలవిస్తున్నాయి, ఆత్మ లేని వారు నా వారు కాదు అని చెప్తున్నారండి. ఎంతమంది ఆత్మ లేకుండా ప్రపంచంలో ఉంటున్నారండి? చాలా మంది ఆత్మ లేని వారు ఉన్నారు. ఎందుకంటే నానా విధమైన బోధలు వచ్చినాయి కాబట్టి, నానా విధమైన వాక్యములు వారు వింటున్నారు కాబట్టి, ఆత్మ లేకపోతే నాకేమైంది? నేను వెళ్తున్నాను చర్చికి, మందిరానికి వెళ్తున్నాను, వాక్యం వింటున్నాను, లేదా నేను కానుకలు ఇస్తున్నాను, దశమ భాగములు ఇస్తున్నాను, ఆత్మ లేకపోతే నాకేంటి? ఆత్మ లేకపోతే నువ్వు మంచి చెడులు ఎలా వివచిస్తావండి?
మంచి చెడులు ఎలా వివచిస్తారు? వారు ఎమ్మడించినప్పుడు మరి అపోస్తులు ఆ జాలర్లు అంటే ఆయన యేసు ప్రభుని ఎమ్మడించినప్పుడు ఏం చేస్తాడంటే మొట్టమొదటిగా పరిశుద్ధాత్మతో వారు నింపబడ్డారంటండి. హల్లెలూయా. పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని పరిచర్య చేస్తున్నారంటండి వారు. చూడండి, మనం ఖాళీగా ఉండొద్దండి. పరిశుద్ధాత్మతో మనం నింపబడితే సాతాను ఏం చేస్తుంది తెలుసా? నీ కుటుంబాన్ని, నీ భర్తని, నీ బిడ్డల్ని, నీ కుటుంబ సమస్తాన్ని కూడా పాడు చేయాలని చెప్పేసి పొంచుకొని అది ఎదురు చూస్తుంటదండి. ఆత్మ లేకపోతే మనం ఏం చేస్తాము? దానికి బానిసలు అయిపోతామండి. చూడండి, లోకంలో ఈ రోజు మరి నూతన సంవత్సరం అనగా ఎంతో మరి ఆనందంతో వారు ఏం చేస్తున్నారు, సంతోషంతో మరి మందు తాగుతూ మరి ఏదో కేకులు కోసుకుంటూ వారు సంబరాలు చేసుకుంటున్నారు. కానీ దేవుడు మనకు అటువంటి ధన్యత ఇవ్వలేదండి. గొప్ప ధన్యత దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. గొప్ప ధన్యత దేవుడు మనకి ఇచ్చి ఆయన వాక్యం వినేవారిగా మనల్ని ఉంచున్నాడు కదండి. ఎంతమంది మరి మీరు ఆత్మ పొందుకుంటున్నారు? ఒక్కసారి ప్రశ్నించుకోవాలండి. దేవుడు ఆత్మతో మనం నింపబడుతున్నామా? దేవుని చేత మనం నింపబడుతున్నామా అని చెప్పేసి ఒక్కసారి గమనించుకోవాలండి. ఆత్మతో నింపబడితే ఏది చేయాలో ఏది చేయకూడదో, మనం ఏ విధంగా నడవాలో, ఈ లోకంలో ఏ విధంగా మనము అనుసరించాలో, ఒకరితో ఏ విధంగా మాట్లాడాలన్నది పరిశుద్ధాత్మ దేవుడు మనకి నేర్పిస్తాడండి. చూడండి, ఒకవేళ ఏదైనా గబక్కన కోపం వస్తే మనం తిడతాము, కోపపడతాము, అసహించుకుంటాము. దేవుడు అది కూడా దూషణకరంగా అంటున్నాడండి. అలా మనం మాట్లాడకుండా ఉండాలి అంటే పరిశుద్ధాత్మతో మనం నింపబడాలండి. హల్లెలూయా. పరిశుద్ధాత్మతో నింపబడిన వారు ఏం చేస్తారంటే ఎంత కోపం వచ్చినా దాన్ని ఏం చేసుకుంటారు? తగ్గించుకుంటారండి. హల్లెలూయా. దేవునికి అప్ప చెప్తారు. మనకు మహా కోపం అండి కదా, మానవులం కాబట్టి చాలా కోపపడతాం మనం. కానీ ఆ కోపం అంతా కూడా తగ్గించుకోవాలంటే మన వల్ల అవుతుందా? అవదండి. పరిశుద్ధాత్మ మనలోకి వస్తే, ఆదరణకర్త మనలోకి వస్తే ఆ కోపము కూడా శాంతకరంగా దేవుడు చేస్తానంటున్నాడండి. మరి ఎంతమంది పరిశుద్ధాత్మతో నింపబడుతున్నారు అన్నది ఒక్కసారి మనం ప్రశ్నించుకోవాలండి. చూడండి, యోహాను సువార్త 1వ అధ్యాయం 42వ వచనంలో కూడా దేవుడు ఏం మాట్లాడుచున్నాడు చూద్దాం. చూడండి ఏమంటున్నాడండి, దేవుడు వేరుపరుచుకున్నప్పుడు నీకు ఒక పేరు, కొత్త పేరు ఇస్తాడంటండి దేవుడు. హల్లెలూయా. కొత్త పేరు దేవుడు ఎవరికి ఇచ్చాడండి? సీమోనికి ఇచ్చాడు కదా. కేపా అంటే ఏంటండి? ఒక రాయి, ఒక బండ, తన పైన సంఘము కట్టబడింది. సంఘము అంటే అది గోడలే కాదండి, మనమందరం కూడా సంఘమే. హల్లెలూయా. మనమందరం కూడా సంఘమే. మనం బలముగా ఉంటే ఎవరు కూడా మనల్ని కదిలించలేరండి. ఏ సాతాను కూడా మనల్ని ఓడించలేరు. మనమే మరి చేయి జారిపోతుంటే, మనమే బలహీనములు అవుతే మరి సంఘం కట్టబడుతుందండి? కట్టబడదు. ఒకరికొకరు ధైర్యపరచుకొని, ఒకరి యందు ఒకరు ప్రార్థన చేసుకొని మనం ముందుకు వెళ్తుంటే దేవుడు ఏం చేస్తాడంటే ఆశ్చర్య కార్యములు చేసి సంఘంలో బలమైన పునాదుల వలె దేవుడు ఉంచుతానని చెప్తున్నాడండి. మరి చూడండి, ఈ దినం ఒక్క తీర్మానం మనం చేసుకుందాం. దేవా, గడిచిన సంవత్సరం అంతా కూడా నీ మాట వినకుండా మేము ఎక్కడన్నా నిర్లక్ష్యన పడ్డామేమో, ఎక్కడన్నా నిన్ను బాధ పెట్టి ఉన్నామేమో, ఈ సంవత్సరము ప్రభ నీతో అంటు కట్టబడటానికి మాకు ఇచ్చే అవకాశాన్ని బట్టి నూతన సంవత్సరంలో నూతన కార్యములు మా జీవితంలో మా కుటుంబాల్లో చేయమని చెప్పేసి మనం ఏం చేద్దామండి? మొరపెట్టుకుందాం, ప్రార్థన చేద్దాము. చూడండి, పాతవి గతించి కొత్తవి నూతనమవును అన్నారండి లేఖనాల్లో కదండి. పాతవి సమస్తము కూడా పాత జీవితం మనము వదిలిపెట్టి వేయాలండి. పోయిన సంవత్సరం ఏ విధంగానూ మనం నష్టపోయాం, బాధపడ్డాం, హింసపడ్డాం, అది విడిచిపెట్టి ఈ నూతన సంవత్సరంలో అయినాను దేవుడితో అంట కట్టబడితే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని దీవిస్తాడు. మన కుటుంబాల్ని, మన బిడ్డల్ని, మన సమస్తాన్ని కూడా దేవుడి చేతికి అందిస్తే దేవుడు ఏం చేస్తాడు? దీవించి బలపరిచి ఈ నూతన సంవత్సరంలో మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించును గాక. ఆమేన్. ఈ వాక్యం దేవుడు దీవించును గాక.